ప్రైజ్ లాడ్ అందరికీ ఈరోజు అపోస్తలుడైన పావులు గలతీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం చదువుకుందాము ప్రారంభిస్తున్నాను అటు పిమ్మట పద్నాలుగు సంవత్సరములైన తరువాత నేను తీతూను వెంటబెట్టుకుని బన్నవాతో కూడా ఇరుషలేమునకు తిరిగి వెళ్ళితిని తిని దర్శన ప్రకారమే వెళ్ళితిని మరియు నా ప్రయాసము వ్యర్థమవునేమో లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను ఎన్నికైన వారికి అయినను నాతో కూడా అతడు సున్నతి పొందుటకు బలవంత పెట్టబడలేదు మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది మధ్యను నిల్చునట్లు మేము వారికి ఒక్క గడి అయినూ లోబడుటకు ఒప్పుకొనలేదు ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు దేవుడు నరుని వేషము చూడడు ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేదు అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై సువార్త పేతురికి ఎలాగూ అప్పగింపబడినో అలాగూ సున్నతి పొందని వారికి బోధించుటకై నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవుటకు పేతులనకు సామర్థ్యము వాడే అన్యజనులకు అపోస్తలుడనుటకు నాకును సామర్థ్యము కలిగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములు గావించబడిన యాకోబు కేఫా యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తలుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును కుడి చేతిని మేము బీదలను జ్ఞాపకము చేసుకునవలెనని మాత్రమే వారు కోరి అలాగు చేయుటకు కలిగి ఉంటిని అయితే కేఫా అంత్యోకయాకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా అతనిని ఎదిరించి తిని నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయేను తక్కిన యూదులను అతనితో కలిసి కూడా వారి వేషధారణము చేత వారు సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేనగా నీవు ఉండియు యూదుల వలె కాక అన్యజనుల వలనే ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలనని ఎందుకు బలవంతము చేయుచున్నావు మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము మనుష్యుడు ఏసు క్రీస్తు నందలి విశ్వాసము వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతి మంతుడుగా తీర్చబడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమునగాక క్రీస్తు నందలి విశ్వాసము వలననే నీతి మంతులమని తీర్చబడుటకై యేసు క్రీస్తు నందు విశ్వాసముంచి ఉన్నాము ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరియు నీతి మంతుడని తీర్చబడు గదా కాగా మనము క్రీస్తునందు నీతి మంతులమని తీర్చబడుటకు వెదకుచుండగా మనము పాపులముగా ఆ పక్షమందు క్రీస్తు పాపమునకు పరిచారకుడాయన అట్లనరాదు నేను పడగొట్టిన వాటిని మరలా నేనే అపరాధినిగా గదా నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్రము విషయమై వాడనైతిని నేను క్రీస్తుతో కూడా వేయబడి ఉన్నాను ఇకనో జీవించువాడను నేను కాను క్రీస్తే నాయందు నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకుని దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను నేను దేవుని కృపను నిరర్థకము చేయను నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే అమ్మే ప్రభుణేశ్ క్రీస్తు వారు ఈ వాక్యము